Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాంటి ఫ్రాక్ మనం ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్ కట్ చేసుకుందాము. బాడీ పార్ట్ ఇక్కడ హాఫ్ మడతలో ఉందండి. ఆరున్నర వెడల్పు తీసుకున్నాను, పొడవు వచ్చేసి ఏడు ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా సగానికి మడిచి పెట్టుకున్నాను. మడత వచ్చేసి మన వైపు ఉంది. ఈ విధంగా నెక్ వైపు వచ్చేసి ఒక ఇంచు పెట్టుకోవాలి అంతే, వన్ ఇంచు. అటువైపు చంక వైపు కూడా వన్ ఇంచు మార్క్ చేసుకోవాలి. అలాగే నెక్ వెడల్పు వచ్చేసి టూ పాయింట్ టూ ఇంచు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే నాడా పెట్టడం కోసం ఒకటిన్నర ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇంతేనండి. వీటిని ఇలాగా వి షేప్లో లైట్గా కలుపుకోవాలి అంతే. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. సింపుల్ కటింగ్ అండి బాడీ. ఇలాంటి పీసెస్ని నాలుగు పీసెస్ని కట్ చేసుకోవాలి మనం. ఫోర్ పీసెస్ని అంటే పైవైపు మనం తిరగేసేయడం తిరగేయడం కోసం నాలుగు పీసులు, ఫ్రంట్కి రెండు బ్యాక్కి రెండు చేసుకోవాలన్నమాట మొత్తంగా. ఇప్పుడు గోల్ పార్ట్ చూపిస్తాను. గోల్ పార్ట్ మనం కట్ చేసింది కాదండి, వేరే పీస్లో నేను మీకు చూపిస్తున్నాను. ఆ క్లిప్ మిస్ అయింది, ఓకేనా. ఈ విధంగా స్క్వేర్ పీస్ తీసుకున్నాను నేను. పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు తీసుకున్నాను గోల్ పార్ట్కి. వెడల్పు వచ్చేసి ఇరవై ఎనిమిదిన్నర ఇంచు తీసుకున్నాను అనమాట గోల్ కోసం. ఇరవై ఎనిమిది ముప్పై ఇంచుల వరకు కూడా మీరు తీసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ ఎలాగో చూద్దాము. స్టిచ్చింగ్ కోసం ఫస్ట్ నాడా కుట్టేశానండి. నాడా వచ్చేసి మూడు ఇంచులు వెడల్పుతో పొడవుగా పీస్ తీసుకున్నాను. దాన్ని వచ్చేసి ఫస్ట్ డైమండ్ షేప్లో కుట్టేసి ఇలా స్ట్రైట్గా కుట్టుకున్నాను అనమాట, ఓకేనా. ఇవి రెండు నాడా సైడ్కి పెడతాం కదా ఫ్రాక్కి, దానికోసం ఇటు సైడ్ క్లోజ్ ఉంటుంది కదా, ఆ వైపు నుంచి మీరు ఇలాగా చిన్న స్క్రూ డ్రైవర్ లాంటివి తీసుకొని ఈ విధంగా పుష్ చేసుకున్నామంటే మనకు అటు సైడ్కి నాడా ఈజీగా మూవ్ అవుతుంది. ఎందుకంటే ఇది పెద్ద నాడా కుట్టాం కదా వెడల్పుగా, కాబట్టి ఈజీగానే అవతలకు వచ్చేస్తుంది. ఇలాగా తీసేసేయాలన్నమాట. ఈ విధంగా తీసేస్తే ఇటు సైడ్ మనకి క్లోజ్ ఉంటుంది, డైమండ్ షేప్లో కూడా వస్తుంది అనమాట ఎడ్జెస్కి. ఇప్పుడు వచ్చేసి ఆరు ఇంచులు మూడు ఇంచులు ఉన్న పీస్ తీసుకోవాలి. ఆరు ఇంచులు పొడవు, మూడు ఇంచులు వెడల్పు ఉన్న పీస్. ఇది వచ్చేసి షోల్డర్స్ దగ్గర నాడా లాగా పెట్టాం కదా దానికోసం. ఈ విధంగా దీన్ని కూడా వెడల్పుగా నాడా అంత లాగా కుట్టుకోవాలన్నమాట. మూడు ఇంచులు అంటే మనకు కొంచెం వెడల్పుగానే వస్తుంది షోల్డర్ పైన. ఈ విధంగా రెండు పీసులను తీసుకున్నాను నేను. వీటిని కూడా ఈ విధంగా స్క్రూ డ్రైవర్తో కానీ ఏదైనా షార్ప్ దాంతో తిరిగేసుకోవచ్చు మీరు ఇలాగా ఈజీగానే. ఈ విధంగా తిరిగేసుకున్న తర్వాత రెండు వైపులా కుట్లు వేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకొని ఈ విధంగా జాయింట్ వైపు ఫస్ట్ కుట్టు వేసుకోండి. జాయింట్ తిరిగేసాం కదా, అటువైపు ఒక కుట్టు వేసుకున్న తర్వాత అలాగే ఈ ఎడ్జ్లో కూడా ఒక కుట్టు వేసుకోండి. ఈ విధంగా ఇంకొక నాడాన్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి మనము. ఇలా రెండింటిని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ ఇలా దగ్గరగా కుచ్చు పెట్టుకొని ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. ఎంత దగ్గరగా వీలైతే అంత దగ్గరగా ఒక రెండు మూడు కుచ్చులు దగ్గరికి ఇలా మిషన్ పాదంకి దగ్గరగా అనేసామంటే మనకి రెండు మూడు కుచ్చులు అనేది వచ్చేస్తుంది, దగ్గరగా వస్తుంది మనకి ఈ విధంగా. అలాగే అటు సైడ్ కూడా అంతే, మనం ఇలా దగ్గరగా ఫ్రిల్స్ చేసుకుంటూ మిషన్ పాదంకి దగ్గరగా అనిచ్చామంటే రెండు మూడు ఫ్రిల్స్ వచ్చేస్తాయి అంతే సింపుల్గా. ఈ విధంగా ఈ నాడాన్ని కూడా రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు బాడీని ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను. ఓకేనా? బాడీ వచ్చేసి పైన నెక్ షోల్డర్ ఉంది కదా, వాటిని కుట్టుకొని రావాలి. ఇప్పుడు వచ్చేసి ఈ సెంటర్ మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ నాడా పెట్టడం కోసం పెట్టాం కదా, అక్కడ లోపల వైపు నుంచి నాడా పెట్టుకోవాలి. ఇక్కడ టూ పీసెస్ తీసుకున్నాం మనము. అలాగే నెక్ వైపుకి ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ షేప్ ఏదైతే ఉందో అదే షేప్లో కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ షోల్డర్ పాయింట్కి వచ్చేటప్పటికి నాడా ఇంకొక పీస్ని తీసుకొని కరెక్ట్గా ఆ ప్లేస్లో పెట్టేసుకోవాలి. ఫ్రంట్కి వచ్చేసి నేను డిజైన్ ఉన్న క్లాత్ తీసుకున్నాను. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్లో మిగిలిన క్లాత్ అండి, దాన్ని నేను ఫ్రాక్ లాగా చేస్తున్నాను. ఇక్కడ అక్కడ నాడా ప్లేస్లో నాడా పెట్టిన తర్వాత ఇటు సైడ్కి ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. ఇది ఈజీగా ఫోల్డ్ అవ్వడం కోసం చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకున్నామంటే మనం అది నీట్గా యువతలకి ఫోల్డ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇలాగా తిరగేసుకున్నామంటే నీట్గా ఫోల్డ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక స్టిచ్ వేసుకుందాం ఎడ్జ్లో. రెండింటిని ఇలా టైట్గా పెట్టుకుంటూ ఒక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా టైట్గా పట్టుకుంటూ స్టిచ్ కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ టూ పీసెస్ని జాయింట్ చేసుకుందాము. ఇవి నాలుగు సమానంగా కట్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ తక్కువ ఏముండవండి, కరెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి కరెక్ట్గానే వచ్చేస్తాయి. ఈ విధంగా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా టూ పీసెస్ లాగా ఉంటుంది మనకి. ఇక్కడ బ్యాక్ వచ్చేసి కంప్లీట్గా వైట్ పీసెసే తీసుకున్నాను నేను. ఇక్కడ కూడా అంతే, షోల్డర్ పాయింట్ వచ్చినప్పుడు ఇప్పుడు ఈ నాడాల్ని ఈ టూ పీసెస్ సెంటర్లో ఇలా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకొని షోల్డర్ పాయింట్లో ఆ నాడాన్ని ఫిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్ పాయింట్ వరకు కుట్టుకోవాలి ఈ విధంగా. తర్వాత మళ్ళీ షోల్డర్ పాయింట్ వచ్చేటప్పటికి నాడా లోపల నుంచి ఇలా తెచ్చుకోవాలన్నమాట. అప్పుడే మనకి స్టిచ్చెస్ అవి కనిపించకుండా నీట్గా లోపలికి వెళ్ళిపోతుంది ఈ నాడా అనేది. ఈ విధంగా ఇటువైపు వరకు కుట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు ఇచ్చుకున్న తర్వాత ఈ విధంగా చూసారు కదా, నాడా రెండు వైపులా కూడా లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇటువైపు కూడా పైన స్టిచ్ అనేది వేసేసుకోవాలి. టైట్ ఫోల్డ్ చేస్తూ స్టిచ్ వేసేసుకోవాలి మొత్తంగా కూడాను. ఇప్పుడు లైనింగ్ని జాయింట్ చేసేసుకోవాలి. ఇది కాటనే కాబట్టి మనకేం జరగదు కాబట్టి నేను నాలుగు పీసులు సమానంగా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ పీస్ని ఇలాగ సమానంగా మర్చుకోవాలి. మర్చుకున్న తర్వాత సైడ్కి ఒక వన్ ఇంచ్ అలాగా కట్ చేసుకోవాలండి. షేప్లో వన్ ఇంచ్ సైడ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని సగం పాయింట్ నుంచి ఇలాగా సైడ్కి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఫ్రాక్ అందంగా కుదురుతుంది. నడుం షేప్ దగ్గర అంతా కూడాను సైడ్ ఈ ఫ్రంట్ పార్ట్ కూడా సైడ్ వన్ ఇంచు పైకి మార్క్ చేసుకుని సగం పాయింట్ నుంచి ఇలాగా కట్ చేసుకోవాలి. బాడీలో సగం ఉంటుంది కదా, అక్కడ నుంచి కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు గోల్ పార్ట్ని సమానంగా ఈ విధంగా మడుచుకొని హాఫ్కి ఇలాగా ఒక కాట్ ఇచ్చుకోవాలి. ఇది ఎందుకంటే మనకి కరెక్ట్గా ఫ్రిల్స్ వేయడం కోసం. ఇప్పుడు బాడీని కొలుచుకుంటే పదమూడు ఇంచులు వచ్చింది. మనకి పదమూడు ఇంచులకు సరిపడా ఇక్కడ ఫ్రిల్ పెట్టుకోవాలన్నమాట. దానికోసం హాఫ్ పాయింట్ చేసుకున్నాం అనుకోండి, మనం గోల్ పార్ట్లో కరెక్ట్గా సగానికి వచ్చేటప్పటికి మనకి ఆరున్నర వచ్చిందా లేదా చెక్ చేసుకునేయడం కోసం ఇక్కడ ఒకసారి చెక్ చేసుకుంటే సగం పాయింట్కి మనకి ఆరున్నర కరెక్ట్గా వచ్చింది. అదే సైజులో మళ్ళీ మనం ఇక్కడ ఇటువైపు కూడా ఫ్రిల్స్ పెట్టేసామంటే పదమూడు ఇంచులు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా సగం పాయింట్ పెట్టుకొని ఘాటు పెట్టేశారంటే మీకు ఈజీ అవుతుంది ఫ్రిల్స్ చేయడం. ఈ విధంగా ఇటు చివరి వరకు చిన్న చిన్న ఫ్రిల్స్ చేసుకోండి. మనం చేస్తున్న చిన్న ఫ్రాక్ కాబట్టి చిన్న ఫ్రిల్స్ కుట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ మనకి పదమూడు ఇంచులు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు బాడీ పైన పెట్టుకొని కుట్టుకుందాం. ఇదే మాదిరి రెండు పార్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి రెండిటికి మీరు ఈ విధంగా పదమూడు ఇంచులు సరిపడా ఫ్రిల్స్ అనేది యాడ్ చేసుకొని ఉండాలి. ఇప్పుడు బాడీ పైన పెట్టుకొని కుట్టుకుంటూ వచ్చేసేయాలి బాడీతో సమానంగా. లోపల వచ్చేసి నేను లైనింగ్ వేయట్లేదు గోల్ పార్ట్కి. ఇది వచ్చేసి కాటన్ క్లాతే కాబట్టి చిన్న పిల్లలకే కాబట్టి నేను లైనింగ్ అది యాడ్ చేయట్లేదు. ఈ విధంగా కరెక్ట్గా వచ్చేసింది మనకి, ఎక్కువ తక్కువ ఏం రాకుండా ఇలాగా. ఇదే విధంగా ఇంకొక సైడ్ బాడీ పార్ట్కి కూడా మనం ఈ విధంగా గోల్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా గోల్ పార్ట్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా చేసేసాను నేను. ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్ ఎలా చేసుకోవాలో చూడండి. ఈ విధంగా రెండు సైడ్స్ లోపల వైపు నుంచి ఈ విధంగా కరెక్ట్గా పట్టుకొని వన్ ఇంచు వన్ ఇంచు లోపలికి చేసుకోవచ్చు ఈ విధంగా. అలాగే సైడ్ కరెక్ట్గా నడుం ప్లేస్లో నాడా అనేది పెట్టేసుకోవాలి మనము. ఇక్కడ కరెక్ట్గా నడుం ప్లేస్లో నాడాని ఫిక్స్ చేసేసుకోండి. ఓపెన్ ఉన్నది మనం కుట్లలోకి పెట్టుకోవాలి, క్లోజ్ ఉన్నది బయట వైపు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా నడుం వరకు వన్ ఇంచు క్లోజ్ చేసేసి కింద వైపుకి వచ్చేటప్పటికి హాఫ్ ఇంచ్ అలాగా కుట్టుకుంటూ వచ్చేసేయాలన్నమాట. అలాగే ఇంకొక స్టిచ్ కూడా వేసుకుందాం. పైన వైపు ఎక్కువ తొక్కించుకోవాలి, కిందకు వచ్చేటప్పటికి వన్ హాఫ్ ఇంచ్ వరకు మాత్రమే కుట్టుకోవాలన్నమాట, తగ్గించుకోవాలి. అలాగే ఇంకొక వైపు ఇక్కడ కూడా నడుం దగ్గర నాడా పెట్టేసుకొని సైడ్ జాయింట్ వేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి గోల్ పార్ట్ని కింది వైపు మడిచి కుట్టుకోవాలి. చిన్నగా మడత వేసుకొని రెండు మడతలు ఈ విధంగా చిన్న మడత వేసుకొని కుట్టుకుందాము. ఈ విధంగా టోటల్గా కుట్టేసామంటే మనకి ఫ్రాక్ మొత్తం రెడీ అవుతుందండి.
ఇలాగా చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చేసిందో ఫ్రాక్. ఇది వచ్చేసి మన ఇంట్లో ఉన్న చిన్న క్లాత్ పీసెస్తోనే నేను కుట్టాను అనమాట, ఒక మెటీరియల్లో మిగిలిన క్లాత్తో. మీరు కూడా సింపుల్ అండ్ ఈజీగా కుట్టేసుకోవచ్చు ఈ frock. One year one and half year baby వరకు ఈ ఫ్రాక్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.